జనక మహా ఆంజన అంజ మహారాజ వర పౌత్ర అంటే ఈ యొక్క స్వామివారి యొక్క ముత్తాత ఎవరంట? నాభగ రాజుగారంట. అలాగే వాళ్ళ యొక్క తండ్రి, వాళ్ళ యొక్క కొడుకు ఎవరు అంట? అంజ మహారాజు. వాళ్ళ యొక్క పుత్రుడు ఎవరు అంటే దశరథ మహారాజు. అంటే దశరథ మహారాజు ఆ యొక్క పుత్రుడు. అంటే రాముడు వారి యొక్క తండ్రి పేరు దశరథ మహారాజు. పౌత్ర పుత్ర ఈయన వశిష్ఠ గోత్రాయ అంటే ఎవరి యొక్క వంశస్థులు ఉన్నవాడంట? వశిష్ఠుడు అనే వంశ రాజ్యం యొక్క ఒక
ఉమ్. ఒక ఒక
ఋషి యొక్క పుత్రుడు అన్నమాట. కనుక ఆయన ఋషి ఎవరుంటారో వాళ్ళ గోత్రమే అవుతుంది అది ఋషి. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక తత్వ క్రైత శ్రీ సూర్యవంశ స్పృహ పావన శ్రీధర శ్రీవాసి సీతారామచంద్ర శ్రీ మహానా నారాయణ పార్యే శ్రీ సీతారామచంద్ర స్వామి వరహ.
ఓ బ్యాండ్ ఎందుకు పోతారు ఇప్పుడు? ఏడు
ఇప్పుడు స్వామివారైన అఖిలాండ కోటి అంటే ఈ కోటిలో అంత అందమైన వాడు లేడు, ఎవరు కూర్చున్నా అంతే ఉంటాడు.
ఆ, మీ అమ్మను కోతి కోతికి ఏంది మాట్లాడతారు ఇందులో పోరగా నీ అవతారం సక్కంగా నాయన.
ఎవరు భర్తగా కూర్చున్నా అయ్యా నీకు నీ భార్యకి ఆయన ఎప్పుడు అఖిలాండ కోటి అందగాడే, అలాగే ఉండాలి, అప్పుడే కదా ఇద్దరు కలిసి ఉండేది. కనుక సీతాదేవి చెప్తున్నాం.
నువ్వేనా ఫోన్ చేసింది?
అలాగే ఎవరి వంశం అంట ఈయన, ఎవరి స్వరూపం అంట?
బా నీకు ఫోన్ చేయడం రాదు, వాట్సాప్ కాల్ చేస్తా ఎప్పుడు చూసినా.
నారాయణ స్వరూపంలో ఉన్నాడు.
అది ఎత్తేది కాదు, పాడలేదు.
సర్వ వరాహ అంటే మానవుడుగా పుట్టాడు కనుక నారాయణ స్వరూపంలో వరాగా ఉన్న ఈయన నామము శ్రీ సీతారామచంద్ర స్వామి అని చెప్పి చెప్పాం.
వాట్సాప్ కాల్ చేస్తాను.
రామ శ్రీ రామచంద్రాయ అని చెప్పి పెట్టాం. ఇప్పుడు సీతాదేవి యొక్క ప్రభర అంటే వాళ్ళ యొక్క విశిష్టత గురించి కూడా తెలుసుకోవాలి కదా. రాముడు వారు ఒక్కరు తెలుసుకుంటే కాదు, సీతాదేవి కూడా తెలుసుకోవాలి. కనుక సీతాదేవి యొక్క ప్రభర చతుర్సాగరంతం గో బ్రాహ్మణ శుభం భవతు అంగీరస ఆయస్పద గౌతమ మహాత్రయా ఋషి ప్రబలాంబిక గౌతమ మహర్షి గోత్ర. ఈ స్వామి వారి ఈ అమ్మవారికి కూడా మూడు ఋషులు ఉన్నారంట. అంగీరసుడు, ఆయ ఆయంపసుడు, అలాగే గౌతమ మహర్షి గోత్రం. అంటే మూడు గోత్రాలకి వంశస్థులు వీళ్ళు. ఆ వంశస్థులో ఈమె గారు త్రయా ఋషి అంటే మూడు ఋషులు ఉన్నారంట వీళ్ళకి. వాళ్ళల్లో గౌతమ ఋషి యొక్క పుత్రుడు వీళ్ళు వంశస్థులు. ఓం స్వర్ స్వర్ణో మహారాజ పౌత్రాయ అంటే స్వర్ణ మహారాజు యొక్క ముత్తాత అవుతారు. ఆ వర
సబ్స్క్రైబర్.
హస్వర వాళ్ళై వారి ఋషులను కనుక్కుని స్వామివారికి ఇచ్చేవాళ్ళు. అలా ఒకరికొకరు కనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అవి లేవు కనుక మనం ఆ స్వామివారికి కడుపు ఆ పరంపరంగా వస్తుంది కనుక ఆ స్వామివారిది ప్రభ విందాం. అంటే ఎవరి యొక్క సంతానం ఏంది అని తెలుసుకోవడానికి ఇప్పుడు.